నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. అయోధ్య రామ మందిరంలో బాలరాముని విగ్రహ ప్రతిష్ట పురస్కరించుకుని ఖమ్మం మోహన్ మార్గంలోని శ్రీ మురళీకృష్ణ మందిరంలో మందిరం అధ్యక్షులు చెరుకూరి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. మందిరాన్ని ముగ్గులు, కాషాయ జెండాలతో అలంకరించారు. శ్రీ సీతారామ, లక్ష్మణ, హనుమ వేషధారణలతో చిన్నారులు సందడి చేశారు. భజన పాటలు, కోలాటం నృత్యాలు, దాండియాలతో మహిళలు రంజింపచేశారు. స్థానిక పటేల్ సమాజ్ ఆధ్వర్యంలో నగర సంకీర్తన, గ్రామోత్సవం నిర్వహించారు. అనంతరం మురళీకృష్ణ మందిరంలో బాలరాముని విగ్రహ ప్రతిష్టను ప్రత్యక్ష ప్రసారంగా ద్వారా వీక్షించారు. తెరపై శ్రీరాముడు కనిపించిన ప్రతిసారి జై శ్రీరామ్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం మురళీకృష్ణునికి పటేల్ సమాజానికి చెందిన మహిళలు ప్రత్యేక హారతులు సమర్పించారు. కార్యక్రమాలను మురళీకృష్ణ మందిరం అధ్యక్షులు చెరుకూరి కృష్ణమూర్తి, పటేల్ సమాజం ప్రతినిధులు కేశవలాల్ పటేల్, వినోద్ పటేల్, మనసు బి పటేల్, వసంత్ పటేల్, మనోజ్ పటేల్ తదితరులు పర్యవేక్షించారు.
से अंतर नहीं होता, खासकर संगीत का कहना तो बिल्कुल अधूरी है। माना जाता है कि मर्यादा पुरुषोत्तम श्री राम के अवतरण और लीला परमधाम गमन की साक्षी रही सरयू नदी में प्रवाहित है। और इस नदी का जो वर्णन है वो तो ऋग्वेद में भी मिलता है। और हम लगातार आपको इस बात को बता रहे हैं सुबह से ही कि अयोध्या के प्रभाव को, उसके महात्म्य को वही जान सकता है जिनके हृदय में भगवान श्री राम विराजमान। आज अयोध्या कई सदियों और
આ લોકોને ગાડી બાજુમાં નાખીને અહીંયા વચ્ચે તો જવા દે. ત્રણ જણાને રંગોલીમાં સાઈડમાં બધા ઉભા રહે.
जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो, जोर। बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम। जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम, जय श्री राम, జై శ్రీరామ్. అయోధ్యలో రామ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా మన ఖమ్మం పట్టణంలో శ్రీ మురళీకృష్ణ మందిరము మరియు పటేల్ సమాజ్ తరఫున మంచిగా మన జీవితాంతం గుర్తుండిపోయే ఘట్టాన్ని నిర్వహించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మురళీకృష్ణ మందిరంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. సుమారు 500 సంవత్సరాల.
నిరీక్షణ ఈరోజు ఫలించింది. మనం చాలా అదృష్టవంతులం. ఆ పోరాటంలో పాల్గొనలేకపోయాం, కానీ రాముడు వచ్చిన వేళ మనం చూడగలుగుతున్నాం. కాబట్టి ఇది మనం జన్మ జన్మలో చేసుకున్న పుణ్యం. ఈరోజు కార్యక్రమంలో పొద్దున పూట 5:30 గంటలకి నగర సంకీర్తన చేయడం జరిగినది. అలానే 9 గంటలకి పురవీధుల్లో ఊరేగింపుగా రామ లక్ష్మణ జానకిని తిప్పడం జరిగినది. ఇది ప్రతి వారికి కూడా చాలా గర్వించదగ్గ విషయము. ఒక హిందువుగా మనము పుట్టినందుకు, ఈ సమయంలో మనం జీవిస్తున్నందుకు మనల్ని మనం ధన్యులంగా భావించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి అవకాశం చాలామంది కోల్పోయారు, చాలామంది ప్రాణత్యాగాలు చేశారు, చాలా కుటుంబాలు ఈ రాముడు అయోధ్య మందిరం కోసం సర్వస్వం కోల్పోయారు. వారందరినీ కూడా ఈరోజు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వారందరి పోరాట ఫలితము, మన పూర్వీకుల తపస్య, దాని ఫలితము ఈరోజు మనం ఇలాంటి మంచి ఆనందకరమైన వాతావరణంలో రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మనం వీక్షించగలుగుతున్నాము. మన జీవితం ధన్యమైనది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.